Hi friends, welcome back to my channels. ఇప్పుడు వచ్చేసి పండగ అనమాట, గణపతి పండగ ఈరోజే. సో నేను 6 o'clock లేచాను, 5కే లేచాను, కానీ కోల్డ్ ప్రాబ్లం వల్ల లేలేకపోయాను, అందుకే 6 అయిందనమాట ఇప్పుడు. సో ఇప్పుడు కాదు, ఇప్పుడు 7:30 అయింది. నేను 6కే లేచాను. 6 నుంచి 7:30 వరకు నేను చేసిన పనులు కసువులు కొట్టేసి, సామాన్లు కడిగేసి, బండలు తుడిచేసి, హెడ్ బాత్ చేసేసి, ముందుగా నేను చేసింది చూపిస్తాను ఏం చేశాను. పప్పు ఉడకబెట్టేశాను కుడుములు చేయడానికి. పప్పు అయితే ఉడికిపోయిందనమాట. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైస్ కూడా అయిపోయింది. లెమన్ రైస్ చేసి చిత్రాన్నం లాగా చేయడానికి రైస్ అయ్యింది. సో అలాగే కుడుములు చేయడానికి పిండి అయితే నానబెట్టేశానండి. సో ఇవన్నీ చేసుకున్నాను. అలాగే పూజ ఇక అవన్నీ చేసుకుంటూ ఒక పక్క పూజ అంతా క్లీన్, పూజ రూమ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదన్నమాట. సో టైం ఎప్పుడైపోతుందో ఏమో తెలియట్లేదు పూజ అయిపోయేలోపు. సో చూడాలి, నేను చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, నేను ఏం చేస్తున్నాను, ఎలా ప్లాన్ చేస్తున్నాను అనేది అన్నమాట. ఇంకా నేను చిన్న చిన్న క్లిప్స్ అక్కడక్కడ యాడ్ చేస్తానండి. మీకు వీడియో నచ్చితే, వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ ఎలా ఉందనేది చిన్న కమెంట్ పెట్టండి సార్. కమెంట్స్ బాక్స్లో చిన్న కమెంట్ పెడితే నాకు కొంచెం మోటివేషన్ అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను స్టార్ట్ చేసేస్తాను, నేను ఏమేమి చేస్తున్నాను ఏం లేదు అనేది చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో ముందుగా అయితే నేను ఇవి వాష్ చేసుకుంటున్నాను. చెమ్ములో కలశం ఉంది, కలశం పెట్టేసుకోవాలన్నమాట. సో ముందు ఇవి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడతాను. సో ఇప్పుడైతే ఇవన్నీ ఫొటోస్ అంతా కడిగి అంతా క్లీన్ చేయాలి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. Wish you very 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 happy Ganesha Chaturthi. ఈ వినాయక చవితికి మనకి గణేష మనం కోరుకున్న పనుల్లో ఎటువంటి ఎటువంటి ఆటంకం రాకుండా అంత సవ్యంగా జరగాలని, మనం కోరుకున్న ప్రతి ఒక్క పని సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా దగ్గర ఒకటి చిన్నది ఆల్రెడీ ఉంది, చిన్న గణేష ఉన్నాడనమాట. సో నేను ఒకటి తెచ్చాను, చిన్న చిన్న గణేష. సో అన్ని ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. విగ్రహాలు కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. పూజకన్నీ సెట్ చేసి పెట్టేసుకుంటే తర్వాత వంటకి వెళ్ళిపోవచ్చు. వంటలో పడితే కొంచెం లేట్ అవుతుంది. అదే ముందు పూజను మళ్ళీ మనం సెట్ చేసుకోలేము, ఇంకా లేట్ అవుతుంది. అందుకనే పూజకి అన్నీ ముందే సెట్ చేసుకొని పోదామని నేను అనుకుంటూ ఉన్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను పూజ రూమ్ అంతా ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. సో మీరు చూసినట్టయితే ఇట్లా ఉంటుంది.
సో పూజ రూము గణపతిని ఇక్కడ పెట్టేసుకున్నాను నేను. సో ఇవి స్టడీ టేబుల్స్. సో ఇవి స్టడీ టేబుల్స్ అనమాట. రెండు స్టడీ టేబుల్స్, ఒక స్టడీ టేబుల్ మీద దేవుని పెట్టాను, ఒక స్టడీ టేబుల్ మీద పనులు పెట్టాను. ఇక్కడ ప్రసాదాలన్నీ పెట్టేస్తాను ఇప్పుడు. సో ఇలా అయిందనమాట. ఇప్పుడు ఇక నేను రవ్వలడ్లు అయితే చేశానండి. గణేషాకి ఇష్టం కదా అని రవ్వలడ్లు చేశాను. సో ఇప్పుడు రవ్వలడ్లు కూడా పెట్టేస్తున్నాను. రవ్వలడ్లు కరెక్ట్గా 15 అయినాయి. ఒకటి చిన్నది అయిందనమాట. సో అది ఒకటి పోయింది, దాన్ని అంటాను. ఇక్కడ దేవుడికి లడ్లు అంటే ఇష్టం కాబట్టి ఇక్కడ పెట్టేస్తున్నాను నేను. ఇది వచ్చేసి పూర్ణం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చిత్రాన్నం. పక్క రసంకి అది పెట్టేశాను అనమాట. మునక్కాయలు ఇక్కడ ఇవి అవుతూ ఉన్నాయి. రసం ఇప్పుడు పెట్టాలి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18. ఇప్పుడే కజ్జికాయలు అంటున్నా, కూరలు కూడా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 11:30 అయిపోయింది. కరెక్ట్గా 11:30 అనమాట. సో ఇప్పుడు పూజ స్టార్ట్ చేయాలన్నమాట. పూజ ఇప్పుడు స్టార్ట్ చేసేసి నేనైతే శారీ కట్టుకుని రెడీ అయిపోయాను అనమాట. ఆ ఫ్లవర్స్ అనమాట. పసుపు కుంకుమ డబ్బా ఇట్లా తీసుకో.
ఓం గం గణపతాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం గౌరీ గణేశాయ నమః. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం గణపతాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం వినాయకాయ నమః. ఏకదంతాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం నమో నారాయణ నమః. ఓం నమో ఓం ఏకదంతాయ నమః. వక్రతుండాయ నమః. వక్రతుండాయ నమః. ఓం గౌరీనాథాయ నమః. ఓం నమో నాదకంఠాయ వక్రతుండాయ గౌరీనాథాయ నమః. ఓం నమో ఓం లక్ష్మీ గణపతాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం గణేశాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఏకదంతాయ నమః. ఓం లక్ష్మీదేవతాయ నమః. ఓం లక్ష్మీనరసింహస్వామి నమః. ఓం పార్వతీ పరమేశ్వరాజాయ నమః. ఓం అన్నపూర్ణేశ్వర తల్లియ నమః. ఓం సాయినాథాయ దివ్యమంగళాయ నమః. ఓం ఉరుకుందీరన్న స్వామి నమః. ఓం ఆంజనేయ స్వామి నమః. ఓం నమో నారాయణ నమః. పైన గంట ఉంది, గంట అందుకు.
గ్రంథనీతాయ గ్రంథనేయాయ గ్రంథాంతరాత్మనే గీతగీతాయ గీతాయ వేదవాయ.
చేస్తా.
गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। श्रीगणेशाय धीमहि। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि। गूढगुल्फाय गजानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। ధీమహి. గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ
వక్రతుండాయ గౌరీ
తనయాయ ధీమహి.
గజేశానాయ గజచంద్రాయ
వీడియో అట్లా పెట్టుకుంటా.
म्हणजे जेवणासाठी ते आपल्या आई, दोन पोरं आणि नवरा बायको असे सगळे आले होते गाडीमध्ये. त्यांनी
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీకటాక్షప్రాప్తిరస్తు.
காலையில காலையில எப்ப அவங்க தண்ணில
సకల ఫలప్రదమసి లక్ష్మీకరే కటాక్షరస్తు
இப்படின்னு புஷ் பண்ணி உள்ள எடுத்துட்டு போய் கீழே வெளியில எடுத்துட்டு வந்து
ధూపదీపారాధన. ఓం వనస్పతాం గంధద్వారాం ద్వారాం ఈశ్వరిహం సర్వభూతానాం
வா.
ఎందుకు ఫోటోలు ఎందుకు కొడుతున్నావు?
పూర్వదే దుర్గంధ రూపాలంకరధూపమాగ్రాపయామి.
వద్దు.
గౌరీపుత్ర వరసిద్ధివినాయక నమః.
அதான் சின்ன வయசுலயே தெரிஞ்சிருக்கு.
ధూపరంగ ధూపమాగ్రాపయామి. ఓం నమో బ్రహ్మణే ఓం వాచస్పతే రుద్రాయ నీలకంఠ నమః. సర్వదేవతోభ్యో నమః. వనస్పతం గంధద్వారాం ఈశ్వరేంద్ర భూతానాం ధూపమాగ్రాపయామి. గౌరీ పరావరణ దేవీ నమః. త్రిపురాదిత్యరాజే పరమేశ్వరి మహాకుండలీ శక్తిజా సమేత మండల దుర్పదే ధూపం రూపం ధూపమాగ్రాపయామి. మహాదేవి విష్ణుతన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దుర్పదే ధూపం రూపం ధూపమాగ్రాపయామి. ఆదిత్య నవగ్రహ నమః. సూర్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుభ్యో శనీశ్వరాయ నమః.
చాలే. చాలే.
అగ్రదిక్పాలకేన ఓం ఇంద్రాయ నమః.
చాలే.
ఈశాన్య మూల వాస్తుదేవతాభ్యో నమః. దుర్పదే ధూపం రూపలంక ధూపమాగ్రాపయామి.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.